నమస్తే అందరికీ. అందరు ఎట్లున్నారు? అందరు బాగున్నారా? మీరు బా అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. ఈ పూరీలు ఇట్లా పొంగుతూ మంచి కలర్ రావాలంటే చిట్కాలతోని మీ ముందుకు వచ్చేసిన. ఇవన్నీ నేను చెప్పిన చిట్కాలు మీరు పాటిస్తే మీకు ఇట్లా పూరీలు మంచి కలర్ వస్తాయి, ఇట్లా పొంగుతాయి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? దానికన్నా ముందైతే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి. మీకు కూడా ఎట్లా వచ్చినాయో ఆ చిట్కాలు పాటిస్తే అనేది కామెంట్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. పూరీ కోసం నేను ఇక్కడ గోధుమ పిండి తీసుకున్నా. పిండిలో కొంచెం చిటికెడు ఉప్పు వేసుకోండి, సప్పసప్పగా రావు పూరీలు. ఇప్పుడు ఒక పావుతో సగం పావు నూనె పోసుకోండి, పిండి మంచిగా మెత్తగా వస్తుంది. ఇలా చిటికెడంత చక్కెర వేసుకోండి, తీయగా ఏం కాదు కానీ పూరీలు మంచి రంగులకు వస్తాయి, గోల్డెన్ కలర్లో వస్తాయి. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా కలుపుకుందాము. ఇట్లా ఏళ్ళ మీదనే కలపాల పిండిని ఎప్పుడైనా. ఇట్లా ఇగో ఇట్లా కలుపుకోండి. ఇట్లా మొత్తం పిండిని కలే కలుపుకున్నాక కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటా పిండిని వేసుకోవాలా. ఇట్లా కొన్ని కొన్ని పోయిండ్రి, ఒకటేసారి బాగా పోస్తే పిండి మెత్తగా అవుతుంది, పిండి విసుకుడు కూడా కుదరది ఒక్కసారి బాగా నీళ్ళు పోస్తే. ఇక ఇప్పుడు మళ్ళీ ఇంకా కొన్ని నీళ్ళు పోసుకోండి, కొన్ని కొన్ని పోసుకుంటా వేసుకోవాలా. ఇట్లా ఇట్లా ముద్దకు వచ్చినాక మంచి ఇట్లా రెండు చేతులతోని ఇట్లా వేసుకోవాలి, అప్పుడు మంచిగా వస్తుంది పిండి. అయ్యో ఇట్లా వేసుకోవాలి. అట్లా రెండు చేతులతో వేసుకున్నాక మళ్ళీ ఇట్లా మంచి ముద్దలాగా వేసేసుకోవాలి ఇట్లా. ఇప్పుడు దీని మీద కొంచెం నూనె పోసుకోండి, ఇంకా మెత్తగా అవుతుంది పిండి మంచిగా. నూనె పోసుకున్నాక కూడా ఇట్లా కలిపి పెట్టుకుంటే పిండి సాఫ్ట్గా ఉంటుంది అన్నట్టు, మన ముద్ద కూడా మంచిగా మృదువుగా వస్తుంది, ఇచ్చుక ఇచ్చుక పోకుండా. ఇట్లా ఇట్లా కలుపుకున్నాక దీని మీద ఒక మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉంచుకున్నాక పూరీలు చేసుకుంటారు. ఇక ఇక పిండి వేసుకుని అయిపోయింది కదా, ఒక ఐదు నిమిషాలు ఇట్లా కవర్ చేసేసుకోండి. ఇప్పుడు పిండి నానింది, తీసేసుకుందాం ఇక ఇంట్లోకి వెళ్ళి. ఇప్పుడు ఇవి చిన్న చిన్న నిమ్మకాయ సైజ్ అంతా పిండి నానిపోయింది కదా, ఇక మనము ముద్దలు చేసేసుకుందాం. ఇట్లా కొంచెం కొంచెం పిండి తీసుకుంటా ఇట్లా తీసుకోండి, తీసుకొని ఇట్లా వేసుకోండి. ఇట్లా ఇట్లా పిండి ముద్దను తీసుకున్న తర్వాత ఇట్లా వేసుకోవాలి. ఇట్లా ఇట్లా సాఫ్ట్ అవుతుంది, మంచిగా వస్తుంది పూరి మనకు సమానంగా ముద్దలు. ఈ ముద్దని ఇట్లా సాఫ్ట్గా ఇట్లా పొడుగా చేసుకోవాలి ఫస్ట్. చేసుకొని ఒక నిమ్మకాయ సైజ్ అంతా అన్నీ ముద్దలు చేసుకోవాలి. చేతికి ఫస్ట్ నూనె పెట్టుకోండి, లేకుంటే పిండి చేతులకు అంటుకుంటుంది. ఇట్లా నూనె రుద్దుకొని చేతులకు ఇక అన్ని పిండి ముద్దలన్నీ చిన్న చిన్నగా ఇట్లా నిమ్మకాయ సైజ్ అంతా ఇట్లా చేసి పెట్టుకోండి ఫస్ట్. ఇట్లా ఇట్లా అన్నీ మళ్ళీ మీకు ముద్దలు తొందరగా అవుతాయి ఇట్లా చేసి పెట్టుకుంటే. ఇట్లా ఇట్లా ఇప్పుడు వీటిని మళ్ళీ సాఫ్ట్గా వేసుకుందాం ఒక్కొక్కటి. ఇట్లా వేసుకున్నాం కదా, ఇట్లా ఇట్లా మంచిగా చేతి మీద ఇట్లా అనుకొని ఇట్లా అంటే సాఫ్ట్గా అయింది. ఇట్లా ఇట్లా వేసుకోండి, సాఫ్ట్గా ఉండాలి పూరీలకు, లేకుంటే కచ్చులు కచ్చులు వస్తే పూరీలు వలిగిపోతాయి మధ్యలోకి వెళ్ళి. అట్లా వలగద్దు. ఇట్లా చేతికి ఇట్లా నూనె రుద్దుకుంటా ఇట్లనే మీ దగ్గర ఉన్న పిండి అంతా ఇట్లా వేసుకోండి. అయ్యో ఇట్లా. ఇప్పుడు ఇక్కడ కొద్దిగా ఆయిల్ పెట్టుకొని, నేనైతే ఇక్కడ బండ మీదనే వేసుకుంటున్నా, మీరు ఒకవేళ పీట మీద ప్లేట్ మీద కూడా వేసుకోవచ్చు. ముద్ద ఇక్కడ ఇట్లా పెట్టిన తర్వాత దీనిపైన కొంచెం ఆయిల్ పెట్టుకోవాలా, దానివల్ల అంటుకోకుండా ఉంటుంది బండకు. ఇప్పుడు దీన్ని మంచిగా రౌండ్ షేప్లో తాల్చుకోవాలి. ఇట్లా రౌండ్గా వచ్చేలాగా ఇట్లా తాల్చుకోవాలా, మరీ లావుగా కాకుండా మరీ సన్నం కాకుండా ఇట్లా వేసుకోవాలా. ఇట్లా పూరిని రౌండ్గా వేసుకోవాలా. ఇట్లనే మీ దగ్గర ఉన్న పిండి మొత్తాన్ని ఇట్లా రౌండ్గా వేసుకోవాలి. ఇట్లా తిప్పుకుంటే వేసుకుంటే మంచి రౌండ్ షేప్లో వస్తాయి. కొందరు ఈ నూనె బదులు పిండి అల్లుకుంటారు, కానీ పిండి అల్లితే నూనె అంతా నల్లగా అవుతుంది. పిండి వేసుకోకుండా నూనె వేసుకొని చేసుకుంటే పిండి కూడా ఖరా నూనె కూడా ఖరాబ్ కాదు. ఇక ఇట్లా మరీ సన్నం కాకుండా మరీ దొడ్డు కాకుండా మధ్యలోనే దాల్వకుంటే అంచులకు దాల్వండ్రి. ఇట్లా ఇది చూడండి, మరీ లావుగా రాలేదు పూరి, మరీ సన్నగా రాలేదు. ఇట్లా రౌండ్గా వేసుకోండి. మీ దగ్గర ఉన్న పిండి మొత్తాన్ని ఇట్లానే వేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద నూనె పెట్టుకొని కడాయి కడాయి పెట్టుకొని కడాయిలో నూనె పోసుకొని ఇది గరం అయిందాక ఉంచుకుందాం. ఈ నూనె మంచిగా గరం కావాలా. ఇప్పుడు నూనె పొయ్యి మీద పెట్టుకొని పొయ్యి ముట్టించుకుందాం. నూనె గరం కావాలా మంచిగా. ఇప్పుడు ఈ నూనెలో కొంచెం ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకుంటే నూనె అస్సలు పీల్చదు పూరీలకు. దేంట్లో అయినా మీరు గోళీ చేట వీటిలో పూరీలు బజ్జీలకు నూ ఇలా కొంచెం ఉప్పు వేసుకొని చూడండి, నూనె అస్సలు పట్టుకోదు. పూరీలకు ఇట్లా నూనె పొగలు పొగలు రావాలా, అయితేనే పూరీలు మంచిగా కాలితే నూనె పట్టుకోదు. ఇట్లా వేసుకుంటారు మెల్లగా. ఇట్లా వేయ వేయంగానే ఇట్లా వస్తుంది, ఇట్లా మీద ఇట్లా వేస్తుంది, పొంగుతుంది పూరి. చూసిండ్రు ఎట్లా పొంగిందా? ఇట్లా నింపేసుకోండి. ఇంతే పూరీలు.
ఇక చూసిండ్రా పూరి ఎట్లా వంగిందో రెండు సైడ్ల. ఇగో కలర్ కూడా ఎట్లా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. ఇట్లా ట్రై చేసి ఎట్లా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంకొకటి కూడా చూపిస్తున్నా. ఇగో ఇట్లా వేసుకోగానే ఇట్లా వత్తాల, ఒత్తితే పొంగుతుంది మంచిగా. మీరు ఇట్లా వేస్తుంది పూరి ఇట్లా చూసిండ్రు కదా ఇట్లా. ఇగో కలర్ కూడా ఎంత మంచిగా వచ్చింది పూరిది. ఇట్లా కలర్ రావాలన్నా చక్కెర వేసుకోవాలా కొంచెం పిండిలా. ఇట్లా పొంగాలన్నా వేయంగానే ఒత్తాలా. పిండిని మాత్రం బాగా మెత్తగా వేసుకుంటే నూనె గుంజుతుంది. మీరు ఇంట్లో సాల్ట్ వేసినా నూనె గుంజుతుంది. పిండిని చపాతీ పిండిలా గట్టిగా తడుపుకోండి. నా వీడియో చూసినందుకు అందరికీ చాలా చాలా thanks. మరి మరొక రెసిపీతోని మీ ముందు ఉంటా. ఓకే, పూరీలు ఇగో ఇంతే. Thank you for watching my video. Like, share, subscribe and comment.